చూడండి, మా మిద్దె తోటలో ఎన్ని రకాల కూరగాయలు తెంపుకొచ్చుకున్నానో. ఇంచుమించు ఎనిమిది రకాల కూరగాయలు, మూడు రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మా మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్నా. రెండు క్యాబేజీలు, వంకాయలు, కాకరకాయలు, టమాటాలు, గోరి చిక్కుడు, పచ్చిమిర్చి, వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, బీరకాయలు. ఇన్ని రకాల కూరగాయలు, ఇన్ని రకాల ఆకుకూరలు ప్రతి వారం నేను మా ఇంట్లోకి సరిపడా కూరగాయలు అయితే ఈ విధంగా తెంపుకుంటానమాట. ఇంత ఎండల్లో కూడా ఇంత మంచి పంట నేను తీసుకుంటున్నానంటే నేనిచ్చే ద్రావణాలే అన్నమాట. వారంలో మూడు రకాల ద్రావణాలు ఇస్తున్నా కాబట్టే నాకు ఇంత పంట అనేది వస్తుంది. మరి ఈ వారం నేను తెంపుకున్న కూరగాయలైతే ఇవన్నమాట. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.